హాయ్ అండి, మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా నాన్న చేపలు తీసుకొచ్చారండి. చూడండి, చిన్న చేపలు అండి అవి, చేదు చేపలు అంటారు. మా అమ్మ చేస్తుందండి. ఆ బండ మీద వేసి రుద్దుతున్నారు. అవి బతికే ఉన్నాయి చూడండి. పక్కిలు అంటారంటండి వీటిని. కాలువల్లో పారాడుతూ ఉంటాయి. మావులని అవి పెట్టేసి పట్టుకుంటారు. నాన్న చిన్నపిల్లలప్పుడు బాగా తెచ్చేవాడండి. చేసేసారండి, టైం పట్టింది బాగా అవి. తర్వాత దాంట్లో ఉప్పు, పెరుగు, పసుపు వేసుకొని క్లీన్ చేసుకోవాలండి 3-4 సార్లు. చూస్తానికి చిన్న చిన్నగా ఉంటాయి కానీ చాలా టైం పట్టిద్దండి అవి చేయడానికి. చూడండి, అలా చేసుకోవాలి, కడుక్కోవాలి 3-4 సార్లు. తర్వాత మసాలాకి కావాల్సినవి అల్లం, చిన్నులపాయి, కొబ్బరి, ధనియాలు, లవంగాలు మిక్సీ పట్టుకోవాలండి. ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు గుజ్జు. చూడండి, కడుక్కొని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత అత్తయ్య కలుపుతున్నారు. పాతకాలపు వాళ్ళు కలుపుతారు కదండి, ఆ స్టైల్లో కలుపుతున్నారు అత్తయ్య. అప్పట్లో అత్తయ్య వాళ్ళు బాగా చేసేవాళ్ళు. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అన్నీ కలిపి పెట్టేసుకుంటున్నారండి పొయ్యి మీద. కారం సరిపడినంత. అత్తయ్య బాగా చేస్తారండి. దీన్ని ఎక్కువ పులుసు చేసుకోకూడదండి, దగ్గరగా చేసుకోవాలి. అంటు పులుసు అంటారు, అలా పెట్టుకోవాలండి. ఆ కొబ్బరి అల్లం, చిన్నులపాయి, కొబ్బరి అంతా మసాలా వేసుకొని కలుపుకోవాలండి. చేత్తో కలుపుకుంటే మొత్తం బాగా కలిసిద్దంట. చూడండి అత్తయ్య ఎలా కలుపుతున్నారో. మీరు కూడా అలా చేసుకొని తినండి ఒకసారి, బాగుంటుంది టేస్ట్. స్మెల్ రావండి ఈ చేపలు. చూడండి, పసుపు వేసుకున్నారు కొంచెం, సరిపడంత ఉప్పు, కల్లుప్పు వేస్తారండి. తర్వాత నూనె, కూరకు సరిపడా నూనె. బాగుంటుందండి టేస్టు. ఇవి బాలింతలకు పెడతారండి, పాలు పడటానికి అని చెప్పేసి పిల్లల తల్లులకు పెడతారు, బాగుంటుంది, మంచిది అంటారు. తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. చాలా రోజులు అయింది నాకు చేయడం రాదు అని అట్లాగే ట్రై చేశారండి, బాగానే కుదిరింది. అత్తయ్య వాళ్ళు చిన్నపిల్లలప్పుడు తిన్నారంట, కానీ టేస్ట్ బాగానే ఉందండి, పిల్లలు అందరు తిన్నారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అలా చిక్కగా కలుపుకొని పెట్టుకోవాలండి చేపల పులుసు. అంటు పులుసు పెట్టుకుంటే బాగుంటుందండి టేస్టు.
చూడండి ఎలా ఉందో. తర్వాత స్టవ్ మీద పెట్టి స్టవ్ అంటించారు. ఈ గరిటెలు పెట్టి తిప్పకూడదండి, సిమ్లో పెట్టుకోవాలని సిమ్లో పెట్టి ఉడకనిచ్చింది అత్తయ్య. చూడండి, గరిటె పెట్టి తిప్పకూడదండి, చట్టిని అలా పట్టుకొని క్లాత్తో తిప్పాలి. గరిటెతో తిప్పితే మొత్తం తుక్కు తుక్కుగా అయిపోయిద్దండి చేప. చూడండి ఎంత బాగుందో. దగ్గరికి వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలండి కూరని. బాగుందండి పులుసు, టేస్ట్ బాగుంది. చిన్నపిల్లలప్పుడు మా అమ్మ వాళ్ళు బాగా తెచ్చేవాళ్ళు, మా నాన్న తెచ్చేవాళ్ళు, మా అమ్మ చేసేది. చూడండి ఎలా ఉడుకుతుందో. కొంచెం ఉడికినాక అలా కొత్తిమీర చల్లుకోవాలి. మీరు ట్రై చేయండి ఒకసారి. పల్లెటూరులో అయితే దొరుకుతాయండి ఇవి, సిటీల్లో అంత అవైలబుల్ ఉండవు. లాస్ట్ అంతా ఉడికిందండి, కొత్తిమీర చల్లుకోవాలి. సింపుల్గా చేసుకోవచ్చండి ఈ చేపల పులుసు. ఏ మసాలాలు ఎక్కువ వేయవసరం లేదండి. చింతపండు, మసాలా, ఉప్పు, కారం ఉంటే చాలండి. ఆయిలు చూస్తానికి చాలా టైం పట్టిందండి చేయటానికి మాత్రం. కూర చూస్తే మాత్రం తొందరగా అయిపోయింది, సింపుల్గా ఉడికి. అది చేసుకోవడమే చాలా కష్టంగా ఉంది. ఇంకా అత్తయ్య అమ్మ ఇద్దరు కలిసి చేశారు. అలా దగ్గరకు వచ్చేలాగా వండుకోవాలండి. నూనె పైకి తేలితే కర్రీ ఉడికినట్లేనండి. చూడండి ముక్క అలా అయిందండి. తర్వాత నేను అన్నం ప్లేట్లో పెట్టుకొని కొంచెం టేస్ట్ చేశానండి, బాగుంది. వేడి వేడి కూర, రైసు. తర్వాత మా పక్కన అరటి చెట్టు ఉంటే దాంట్లో ఒక అరిటాకు కోసుకొని అలా రెడీ చేసుకున్నానండి. మా నాన్నకు పెట్టాను, బాగుంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, బాగుంటుంది. Please like, share and subscribe అండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much.